హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు సండే కదా, స్పెషల్స్ ఏంటి మీ ఇంట్లో? నాకైతే నిన్న మొన్న ఉతికిన బట్టలు మడతెడుతున్నానండి. మా ఆయన గారు అయితే కూర తేయడానికి అయితే వెళ్ళారు. ఈలోగా బట్టలు ఎన్ని ఎన్ని రోజులైనా నేనే కదా మడతెట్టాలి. ఇంక ఇవాళ కొంచెం ఖాళీ ఉంది కదా అని మడత పెట్టాను. చేపలోని మటను తెచ్చారండి, శుభ్రం చేసేసాను. ఇప్పుడైతే చెయ్యాలి. కరెంట్ అయితే లేదండి, మసాలా ఆడదామంటే కరెంట్ అయితే లేదు. ఇప్పుడైతే కరెంట్ కూడా పోయింది కదా, ఇంకా కాసేపు కూర్చుందాం అనుకున్నాను. ఈలోగా సాయంత్రం బజ్జీల పిండి కలుపుదాము అని చెప్పి బజ్జీల పిండి అయితే కలిపేస్తున్నాను. ఈలోగా కరెంట్ అయితే వచ్చేసిందండి. ఇంకా సాయంత్రం కావాల్సినవి అన్నీ కూడా కోసేసుకున్నాము, పచ్చడికి కావాల్సినవి. ఇంకా కూర అయితే పొయ్యి మీద వేసానండి. ఆల్రెడీ ఇంకో చేపల కూర అయితే ఉడికిపోతుంది. చేపల కూర గుమగుమలాడే చేపల కూర. ఇవాళ చేప ఎప్పుడు బొచ్చు చేప తెచ్చేవారండి, ఇవాళ గడ్డి మూస తెచ్చారు. ఇదిగోండి మా ఐటమ్స్ అన్నీ కూడా. మా చిన్ని బడ్డీ కొట్టు, సలపునుకులు, చాట్, ఇంకా లోన్ అయితే వేడివేడిగా మిర్చి బజ్జీ వేస్తున్నాడండి మా ఆయన. మీరు వెయ్యండి బాబు, నాకు కాళ్ళు లాగేస్తున్నాయని చెప్తేనే ఆయన వేస్తున్నాడు. మిరపకాయ బజ్జీ అయితే వేసేసారు. ఆ తర్వాత ఏమో ఉల్లిపాయ పకోడీ ఏమో నేను చేశానండి. ఇవాళ మా ఆయన గారి చేత ఏ బజ్జీలు ఏం చేశాను. ఆ తర్వాత ఇంకా లోనికి వెళ్ళి ఉల్లిపాయ బజ్జీ పకోడీని టీ పెట్టుకొని వచ్చాను. మా మేనగోళ్ళు దండం పెడుతుంది చూడండి హాయ్ అని చెప్పి. టీ అయితే తాగేసిన తర్వాత మళ్ళీ మా పని మామూలే. ఇవాళ ఆదివారం పిండి సెలవు అన్న మాటే కానీ ఈ చిన్న కొట్టు ఇప్పుడు పెట్టాం కదా, ఇంక ఈ పనిలోనే సరిపోతుంది. కొంచెం పిండి ఉంటే శనగపిండి అందులో కొంచెం ఉల్లిపాయలు వేసుకొని అట్టయితే వేసేసుకున్నానండి. ఇంకా సాయంత్రానికి అయితే కర్రీస్ అయ్యి పొద్దునే ఉన్నాయి కదా అని ఇంకేమీ వండలేదు, రైస్ ఒకటే పెట్టేశాను. ఇంక ఈ వేడికి మొహం నిండా పింపుల్స్ చూడండి, ఎన్ని పింపుల్స్ వచ్చేసాయి. ఎప్పుడు కూడా ఒక్క పింపుల్ అయితే మొహం మీద రాలేదండి, కానీ ఇప్పుడైతే చాలా పింపుల్స్ అయితే వచ్చేసినాయి. వీటికి ఎన్ని ప్రయత్నాలు చేయాలో ఏంటో నాకైతే తెలియదు, కానీ ఎప్పుడు ఏ క్రీమ్స్ రాయలేదండి నేను, అందుకనే అంటున్నాను అన్ని ప్రయత్నాలు ఏం చేయాలా అని. మా వాళ్ళందరూ ఏమో పిండి వ్యాపారమే ఒక యాతన పని అనుకుంటే మళ్ళీ ఈ యాతన పని ఎందుకు అలసిపోతారు అని అంటున్నారు. కానీ వాళ్ళకి తెలియంది ఏంటంటే వ్యాపారం అయితే సరిగ్గా ఉండట్లేదండి దాని గురించి. ఇప్పుడు ఇంకా ఈ బట్టలన్నీ ఉన్నాయి, మడత పెట్టాలి. అయిపోయిన తర్వాత ఇంకో నిన్న అంట్లు ఉన్నాయి, అన్నీ తోమాలి. ఇప్పుడైతే అలసిపోయానండి, మామూలుగా లేదు, నీరసం అయితేనే. ఇప్పుడు ఇంకా అవన్నీ శుభ్రం చేసుకుంటే పొద్దునకు ఫ్రీ అవుతాను. నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో అయితే అయిపోయింది.